రాండి, బీజేపీలో ఎవరో ఇద్దరు రాండి.
నడు
ఎవరున్నారు ఇంకా?
నువ్వే మా మీరే వెళ్ళ సార్, అది గుల్లారం బాగా.
ఉమ్.
అమర్ రహే, అమర్ రహే, పూలే అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.
రైట్ రైట్ రైట్.
కొనసాగిద్దాం పూలే గారి ఆశయాలను, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం పూలే. జోహార్ పూలే గారు, జోహార్ పూలే గారు, జోహార్ పూలే గారు,
జోహార్ పూలే, జోహార్ పూలే గారు, జోహార్ పూలే గారు.
నూట ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది.
నూట ఇరవై తొమ్మిది ఎనభై తొమ్మిది. నూట ఇరవై తొమ్మిది.
సాధిస్తాం పూలే గారి ఆశయాలను,
మహాత్మా జ్యోతిరావు పూలే నూట ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈ రోజున మహాన్ మహాత్ముడికి కదిరి తెలుగుదేశం పార్టీ తరఫున, కూటమి పార్టీల తరఫున, బీజేపీ జనసేన తరఫున నివాళులర్పించడం జరుగుతోంది. ఈ భారత జాతి ఉన్నంత ఉన్నన్ని రోజులు కూడా అట్టడుగు వర్గాలు నిరంతరము ఆలోచించిన ఆలోచించుకోదగినటువంటి వ్యక్తులు, ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, మహాత్మా జ్యోతిరావు పూలే గారు, సావిత్రి బాయి పూలే గారు. ఎందుకంటే మహిళలకు అక్షరాస్యత రావాలా అనే ఆలోచనతో ఆయన ముందుకు పోయింది. మహిళల్లో అక్షరాస్యత అణగారిన వర్గాల్లో చైతన్యాన్ని చిగురింపజేస్తుందనే ఆలోచనతోనే ఆ రోజున ఆయన ఆలోచన చేస్తున్నారు. ఈ రోజున స్వాతంత్రం వచ్చిన డెబ్బై సంవత్సరాల తర్వాత కూడా ఇప్పటికి కూడా అణగారిన వర్గాలు అణచివేత అణచివేయబడుతున్నటువంటి పరిస్థితుల నుంచి బయటపడడానికి ఆలోచన చేస్తున్నాయంటే ఆ రోజున వాళ్ళు ఇచ్చినటువంటి స్ఫూర్తి కానీ, వాళ్ళు చూపించినటువంటి దారి కానీ, వాళ్ళ ఆలోచనలు కానీ ఇప్పటికి కూడా స్ఫూర్తిదాయకంగా ఆదర్శప్రాయంగానే ఉంటూ వస్తున్నాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భావి తరాలకు కూడా ఈ ఆలోచన అనేది ఆదర్శంగానే ఉంటుంది. అందుకనే ఆయన మహాత్ముడిగా వెలుగొందాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఎవరైతే సమాజంలో ఈ రోజున అణగారిన వర్గాలుగా అణిచివేతకు గురవుతున్నటువంటి వర్గాలన్నీ కూడా ఆయన చూపించినటువంటి స్ఫూర్తి కానీ, ఆయన చూపించినటువంటి మార్గాన్ని కానీ, విద్య అన్ని మానసిక రుగ్మతలకు, సామాజిక రుగ్మతలకు ఒక మందు అని చెప్పేసి ఆలోచన చేసినటువంటి ఒక ఆలోచన కానీ మనందరికీ ఎప్పటికి కూడా ఆదర్శంగా ఉంటుందని చెప్పేసి కూడా తెలియజెప్తూ, ఆ ఆశయాలను కొనసాగించే విధంగానే ఈ రోజున తెలుగుదేశం పార్టీ కావచ్చు, కేంద్ర కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాలు కావచ్చు, పూర్తి స్థాయిలో ఆలోచన చేస్తున్నాయి. అందుకు నిదర్శనమే ఈ రోజున పెద్ద ఎత్తున వెనుకబడిన వర్గాలకు చెందినటువంటి ప్రధానమంత్రి మూడు సార్లు ప్రధానమంత్రి అయినటువంటి పరిస్థితి భారతదేశం. అంతేకాకుండా వెనుకబడిన వర్గాలకు మొదటి నుంచి కూడా వెన్నుదన్నుగా నిలుస్తూ వచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజున జనసేన పార్టీ కూడా వెనుకబడిన వర్గాలను ఆదరించేటువంటి బీజేపీ కావచ్చు, తెలుగుదేశంతో కావచ్చు జతకట్టినటువంటి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం యొక్క సంకల్పము ఎప్పుడు కూడా సమాజంలో అణిచివేయబడిన వర్గాలకి, అణగారిన వర్గాలకి వెన్నుదన్నుగా ఉండాలా, వాళ్ళకు రాజకీయ చైతన్యము నింపాలా, రాజకీయ అవకాశాలు కల్పించాలనే ఆలోచనతోనే ముందుకు పోతున్నటువంటి ఆలోచన విధానం కూడా మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆదర్శాలను కొనసాగించడంలో ఒక భాగం అని చెప్పేసి కూడా తెలియజెప్పుకుంటూ, మరొకసారి ఈ వర్ధంతి సందర్భంగా ఆయన ఆశయాలను కొనసాగించడంలో అందరూ కూడా పునరంకితమవుతామని చెప్పేసి కూడా తెలియజెప్పుకుంటూ, జై జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. జోహార్.